శ్రీకృష్ణ దేవరాయల కాలంలో నిర్మించిన Rayalacheruvu ఇది. నిండు కుండలా కనిపిస్తున్న ఈ చెరువులో పడుతున్న సూర్య భగవానుని లేత కిరణాలు ఎంతటి హృద్యమైన దృశ్య కావ్యాన్ని ఆవిష్కరిస్తున్నాయో ఇక్కడ మనం చూడవచ్చు. ప్రస్తుతం Rayalacheruvu కట్టపైన ఉన్న మనకు ఇక్కడ దృశ్యాలు కూడా కనువిందు చేస్తున్నాయి. పర్యాటకులు కూడా పెద్ద సంఖ్యలోనే ఈ ప్రాంతానికి సందర్శించడం ద్వారా ఆహ్లాదంగా గడపడానికి శ్రద్ధ తీసుకుంటున్నారు. ఎక్కువ మంది వస్తున్నారు.
గుడ్ ఈవినింగ్ అండి. ఇక్కడ మేము మా ఫ్రెండ్స్తో Rayalacheruvu చూద్దామని వచ్చాము. ఈడుండే నేచర్ని చూస్తే బాగా ఆనందంగా ఉంది. అండ్ ఇంకా వీకెండ్ సమయంలో అందరూ వచ్చి బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ నేచర్ని చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. వీకెండ్ టైంలో అందరూ కుటుంబాలతో వచ్చి బాగా సరదాగా గడిపి ఈడే పొద్దున్న వచ్చేసి సాయంత్రం వరకు ఈడే ఉంటారు. చాలా బాగా ఉంటుంది ఈ నేచర్. ఈడొస్తే కొన్ని గవర్నమెంట్ వాళ్ళతో చెప్పి కొన్ని బోటింగ్ అవి పెడితే బాగా అట్రాక్టివ్గా ఉంటుంది. యాళ్ళేని జనాలు వస్తారు. Rayalacheruvu కట్ట ఇది ఇది బాగా ఫేమస్ అవుతుంది. ఇంకా యాళ్ళేని జనాలు వీళ్ళు వస్తే ఇది ఇంకా ఆహ్లాదకరంగా ఉంటుంది. అంతే ఇంకా చాలా బాగుంటుంది. పోయిన వరదల్లో వచ్చినప్పుడు ఈ నీళ్ళన్నీ మునిగిపోయినాయి, ఇప్పుడు సగం దాకా తగ్గినాయి. ఆ నీళ్ళన్నీ ఊటగా మారి ప్రతి ఒక్క గ్రామానికి ఇటు ప్రవహిస్తాయి. ఇటు చూసేదానికి చాలా బాగుంటుంది. ఫ్యామిలీలతో వచ్చి బాగా ఎంజాయ్ చేయొచ్చు. పొద్దున్న నుంచి వచ్చేసి సాయంత్రం వరకు బాగా హ్యాపీగా ఉండి సరదాగా గడపచ్చు. ఇంక ఇంకా బోటింగ్ అవి పెడితే బాగా ఫేమస్ అవుతుంది. యాళ్ళేని టూరిస్టులు కానీ యాళ్ళేని జనాలు మళ్ళీ ఇక్కడికి వచ్చి చూసుకొని పోయి వేరే వాళ్ళు చెప్తారు. మరి హ్యాపీగా అందరూ వచ్చి ఇక్కడ గడుపుతారు. మేము కుటుంబంతో ప్రతి ఒక్కరు వీకెండ్ సమయంలో ఇక్కడికి వచ్చి సరదాగా ఎంజాయ్ చేసి మీరు మీ ఎంజాయ్ చేస్తారని నాకు కోరుకుంటున్నాను.
హాయ్, నమస్తే. My name is B Preethi. నేను ఇక్కడే తిరుపతిలో చదువుతున్నాను. ఈరోజు బర్త్డే స్పెషల్గా మా బాబాయ్ ఇక్కడికి తోడుకొని వచ్చారు. Rayalacheruvu చూద్దామని వచ్చినాము.
ఎలా ఉంది Rayalacheruvu?
బాగుంది అంకుల్.
ఇక్కడ ఇంకా ఏం ఫెసిలిటీస్ కల్పిస్తే మనకు
మంచి రెస్టారెంట్, స్నాక్స్ అవైలబుల్గా ఉంటే బాగుంటాయి.
ఐస్ క్రీమ్స్ ఉంటే బాగుంటుంది.
ఐస్ క్రీమ్స్, బొరుగులు, చాట్స్ అంతా పెడతారు కదా, అవి బాగుంటాయి. మంచి వ్యూ పాయింట్ పెడితే ఇంకా బాగుంటుంది.
బాగుందా Rayalacheruvu? ఇంకా అంటే టూరిస్ట్ స్పాట్గా డెవలప్ చేయాలంటే యాజ్ ఏ యంగ్స్టర్గా మీరు ఏం కోరుకుంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఎట్ డెవలప్ చేయాలి, ముందు అందరినీ మనం సోషల్ మీడియాలో అట్రాక్ట్ చేయాలి. ఫస్ట్ అట్రాక్ట్ చేసి మనకి దీని దీని గురించి వాల్యూ తెలియాలి అందరికీ. తెలిస్తే అప్పుడు మనం ఏదైనా డెవలప్ చేయడానికి వీలు ఉంటుంది. పొలిటీషియన్ వల్ల, మళ్ళా హై హై కమాండ్స్ వల్ల, వీళ్ళందరితో వల్ల కమా కమాండ్ కమ్యూనికేషన్ అనేది ఇంక్రూ ఇంక్రీజ్ అవుతుంది.
మళ్ళీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవాలి దీని గురించి. ఏది సేఫ్టీ లేకుండా అన్సేఫ్టీ లేకుండా చూడాలా మనుషులకి. ఏదైనా డేంజరస్ ప్రాబ్లం వస్తుంది ఇటు సైడ్ మనుషులకి, వచ్చేవాళ్ళు టూరిజం వాళ్ళకి.
సెక్యూరిటీ ఏర్పాటు చేయాలి.
Security main.
ఇక్కడ ఇక్కడ ఏం కావాలి నీకు చెరువు దగ్గర ఆడుకోవడానికి?
బోటింగ్, పార్కు, రెస్టారెంట్ ఉంటే చాలా బాగుంది.